అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జనవరి పంతొమ్మిది. చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొనిండుడి. రోమా పన్నెండు తొమ్మిది. యెహోషాపాతు సమాధానముగా యూదాకు తిరిగి వచ్చినప్పుడు అతడు ఆహాబు స్నేహం ద్వారా తనకు కలిగిన నష్టమును సమకూర్చుకొనవలనని ప్రయత్నించెను. రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదవ అధ్యాయము మొదటి ఎనిమిది వచనములు. ప్రభు అతని యెడల కృపగలవాడుగా ఉండి తన శత్రువుల నుండి అతనిని విడిపించుటకు అతనికి సహాయం చేయనారంభించెను. రెండవ దినవృత్తాంతములు ఇరవయవ అధ్యాయము మొదటి వచనము, మూడవ వచనము, ఇరవై రెండు, ఇరవై ఐదు వచనములు. అతని మీదికి అమ్మోనీయులు, మోయాబీయులు, ఎదోమీయులు ఒక్కటిగానే దండెత్తి వచ్చిరి. యెహోషాపాతు భయపడెను గనుక యెహోవా యొద్ద విచారించుటకు తన మనస్సు నిలుపుకొని ఉపవాస దినము ఆచరించవలనని చాటించెను. దేవుడు అతని ప్రార్థనను ఆలకించెను. మరియు ఒకరినొకరు బొత్తిగా హతమార్చునట్లు శత్రు సైన్యములో కలవరం పుట్టించెను గనక యుద్ధభూమిలో సైన్యము శవములై నేల మీద పడి ఉండెను. యెహోషాపాతు మరియు తన ప్రజలు కేవలం కొల్ల సొమ్మును కూర్చుకొనుటకు వెళ్ళిరి. అది అతి విస్తారముగా ఉన్నందున దానిని కూర్చుకొనుటకు వారికి మూడు దినములు పట్టెను. తర్వాత యెహోషాపాతు మరలా తన సొంత జ్ఞానంపై ఆధారపడుటకు మొదలుపెట్టెను. ఈసారి అతడు ఆహాబు కుమారుడైన అహజ్యాతో స్నేహం చేసెను. గతంలో యెహోషాపాతు చేదైన అనుభవములన్నిటి ద్వారా వెళ్ళిన పిమ్మట అటువంటి తప్పు చేయుట విషాదకరం కాదా? నేడు కూడా అతని వంటి వారు అనేకులు కలరు. వారు పదే పదే అదే పాపంలో పడుదురు మరియు ప్రతిసారి వారు తిరిగి ఆ పాపమును మరెన్నడూ చేయనని చెప్పుదురు. వారికి జీవితం అనున్నది పడిపోవుట, లేచుట మరియు ఒప్పుకొనుట, తిరిగి పడిపోవుట అను గొప్ప వలయముగా ఉండును. యెహోషాపాతు అహాబు యొక్క కుమారునితో ఒప్పందం చేశాను. రాజైన యెహోషాపాతు తన ఏలుబడి ఆరంభములో ఉన్నత స్థలములను తీసివేసినను ఇప్పుడు అతడు ఆత్మీయముగా ఎంతో బలహీనుడైనందున వాటిని ఉండుటకు అనుమతించెను. ఇది అతని జీవితంలోనికి ఎంతో చీకటిని తెచ్చినది. మరియు అతడు ఆహాబు యొక్క కుమారుడైన అహజ్యాతో స్నేహం చేసి దూర ప్రాంతముల నుండి బంగారము తెచ్చుటకు ఓడలను పంపుటలో అతనితో పాలివాడాయెను.
కావున రాజైన యెహోషాపాతు యెహోవా యందలి భయభక్తులతో తన పరిపాలనను ఆరంభించి జీవితాంతమున పూర్తిగా తప్పిపోయి తాను ఆరంభించిన మంచి పనిని కూడా చేయలేని వాడుగా ఒకటను చూస్తున్నాం. దీనికి అంతటికీ కారణమేమనగా అతని జీవితంలోనికి ధనాశ వచ్చింది. మరియు ఆహాబు వంటి భక్తిహీనులతోటి స్నేహం క్రమేణా అతన్ని బలహీనపరిచి అతనికి పతనమును తెచ్చెను. కావున మనము హెచ్చరిక తీసుకుందుము. Praise the Lord.